రాష్ట్రంలో రేషన్ బియ్యం పంపిణీలో విప్లవాత్మక మార్పు తీసుకురాబోతున్నట్లు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. తెలంగాణలో పేదలకు ప్రస్తుతం ఇస్తున్న దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని అందించబోతున్నట్లు వెల్లడించింది. అయితే సన్న బియ్యం ఇచ్చేందుకు అయ్యే అదనపు ఖర్చును భరించాలని కేంద్రాన్ని కోరింది. సీఎం రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటీవల ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేంద్ర ఆహార, ప్రజా పంపిణీ, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ విషయాన్ని తెలిపారు. సన్న బియ్యం, సన్నధాన్యాన్ని సాగు చేసే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్కు రూపాయలు ఐదు వందల బోనస్ ఇస్తుందని, తద్వారా దేశవ్యాప్తంగా సన్న బియ్యం ధరలు తగ్గే అవకాశం ఉందని తెలిపినట్లు తెలిసింది. రాష్ట్రంలో ఏటా ఇరవై నాలుగు లక్షల టన్నుల సన్న బియ్యం ఇవ్వబోతున్నట్లు ప్రహ్లాద్ జోషితో మంత్రి ఉత్తమ్ చెప్పారు. రాష్ట్ర జనాభాలో ఎనభై శాతం మందికి ఉచితంగా నాణ్యమైన సన్న బియ్యాన్ని ఇవ్వనున్నట్లు వివరించారు. సన్న బియ్యం ఇవ్వడం వల్ల పడే అదనపు భారాన్ని భరించాలన్న ప్రతిపాదనపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్లు రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.